మనం అనేక మార్పులు కోరుకుంటూ ఉంటాం. చదువులో మార్పు, ఉన్నతమైన స్థానం కావాలని, ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి మార్పు, సీటు మారాలని కదా. ఒక ఇంట్లో ఉంటే ఆ ఇల్లు కాదు, ఇంకా పెద్ద ఇంట్లో మారిపోవాలని. ఈ విధంగా అనేక విషయాలలో మనము మార్పు ఆశిస్తూ ఉంటాం, దాని కొరకై ప్రయాసపడుతూ ఉంటాం. కానీ మనసు అన్నది మారాలి అని దేవుని లేఖనము సుస్పష్టంగా తెలియజేస్తూ ఉంది. సాక్ష్యంలో మనం వింటూ ఉన్నాం, ఆ బ్రదర్ మారినాడు, అదే రక్షణ అనుభవం. ఎందుకు మారాలి ఈ మనస్సు? ఎటువంటి మనస్సులు కలిగి ఈ మానవుడు జీవిస్తూ ఉన్నాడు? నేను లేఖనాలు పరిశీలన చేస్తూ వచ్చినప్పుడు ఈ మనసులు అన్నవి చాలా మనసులు నా దృష్టికి దేవుడు తీసుకొని వచ్చినాడు. ఒక మనిషి పలు పలు విధాలుగా మనసులు కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఒకే మనిషి, కానీ తనకున్న మనస్సులో అనేక మార్పులు ఉన్నాయి. ఎటువంటి మనసులు కలిగి ఈ మానవుడు జీవిస్తూ ఉన్నాడు? అటువంటి మనసులు మారితేనే రక్షణ అన్నది దొరుకుతుంది. ఎటువంటి మనసు కలిగినటువంటి మానవులుగా ఈ లోకంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు? మొదటిగా చూస్తే మొదటి తిమోతికి రాసిన పత్రిక, అపొస్తలుడు పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనం. 1 Timothy chapter 6 and verse 5. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై. ఎటువంటి మనస్సులు కలిగినటువంటి మనుషులు ఈ భూమి మీద ఉన్నారంటే, వారు కలిగి ఉన్న మనస్సు ఎటువంటిదంటే చెడిపోయింది. Men of corrupt mind. వారి మనస్సు చెడిపోయింది. ఎలా గుర్తుపట్టగలుగుతాం? లోపట కనపరనటువంటి మనస్సు చెడిపోయిందని ఎలా గుర్తుపట్టగలుగుతాం? దానికి ఆనుకుని ఒక పదం ఉంది, సత్యహీనులై. ఎవరైతే సత్యమునకు దూరంగా ఉంటారో, ఎవరైతే పదే పదే అబద్ధాలకు దగ్గరగా ఉండి అబద్ధాలు ఆడుతూ ఉంటారో వారిని ఇట్టే గుర్తుపట్టచ్చు, వీరి మనస్సు చెడిపోయింది. ఈనాడు మానవుల మనస్సు చెడిపోయింది. అందుకే ఈ మానవులు అబద్ధాలకు గురై అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. కళ్ళు మూసుకొని చెప్దాం, పుట్టినది మొదలుకొని నేటి వరకు నేను ఒక అబద్ధం ఆడలేదు, సత్యవంతుడుగా సత్యవంతురాలుగా ఉన్నానని ఎవరైనా చెప్పగలుగుతామా? చెప్పలేం. మానవులు చెడిపోయిన మనస్సు ఉన్న కారణాన్ని బట్టి, ఈ హృదయము చెడిపోయిన కారణాన్ని బట్టి, చెడిపోయిన మనసు కలిగిన ఈ మానవుడు అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు, సత్యమునకు దూరంగా ఉన్నాడు.
ఎందుకు మందిరానికి రాలేదంటే వెంటనే ఆడేది అబద్ధం. ఎందుకు ఆలస్యమైంది అని భార్య అడిగితే ఆఫీస్ నుండి ఆలస్యం ఎందుకు వస్తున్నామని వెంటనే భర్త ఆడేది అబద్ధం. తల్లిదండ్రులు ఎందుకు ఆలస్యమైంది కాలేజీ నుండి రావడం అని పిల్లల్ని అడిగితే పిల్లలు చెప్పే మొట్టమొదటి మాటలో ఉన్నది అబద్ధం. సత్యమునకు ఈ మానవుడు దూరంగా ఉన్నాడు. కారణం మనసు చెడిపోయిన మనసు కలిగి.